హలో ఫ్రెండ్స్, మొన్న సగం బతుకమ్మ వీడియో చేసాం కదా, ఇప్పుడు మొత్తం చూద్దాం. ఇది మళ్ళీ సాంగ్ పాడతాను, అదే సాంగ్ కంటిన్యూషన్ అన్నమాట. చిలకలన్నీ కూడి ఉయ్యాలో, చింగులన్నీ చింపే ఉయ్యాలో, ఆ చీరగట్టుక ఉయ్యాలో, పట్నంబు పాయనే ఉయ్యాలో, పట్నంబు పాయనే ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, దిగినమ్మ చీర ఉయ్యాలో, దివీటీల మీద ఉయ్యాలో, అన్నరా ఓయన్న ఉయ్యాలో, అన్నరా పెద్దన్న ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఆడపిల్లనని ఉయ్యాలో, మర్వకు ఓయన్న ఉయ్యాలో, కలిగనే పెద్దన్న ఉయ్యాలో, కన్నె తల్లి ఓలే ఉయ్యాలో, ఏడంత్రలనే ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో, పువ్వులెన్నో పెట్టి ఉయ్యాలో, వారిద్దరున్నారా ఉయ్యాలో, వీరిద్దరున్నారా ఉయ్యాలో, సంవత్సరానికి ఉయ్యాలో, ఒక్కసారి తల్లి ఉయ్యాలో, తంగేడి పూలను ఉయ్యాలో, రాశిగా తెప్పించే ఉయ్యాలో. Thank you for watching.